కేంద్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా వ్యవస్థాగత లోపంతో ప్రజలకు పూర్తి స్థాయిలో ఆ ఫలాలు అందటం లేదని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరు రైల్వే స్టేషన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను ఆయన పరిశీలించారు. అరండల్పేట రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులపై అధికారులతో సమీక్షించారు. అమృత్ భారత్ పనుల్లో నాణ్యత లేకపోవడంపై అధికారులను ప్రశ్నించారు. పనులు సరిగా చేయని వారిపై చర్యలు తీసుకోవాలని పెమ్మసాని ఆదేశించారు.
అమృత్ భారత్ స్కీమ్ తీసుకుంటే అంటే ఇప్పుడు suppose PF surface resurface concreting అనేది 40% అయింది, వెయిటింగ్ హాల్స్ 30% అయినాయి, పార్కింగ్ ఏరియా ఓన్లీ 20% అయింది, ఫసాడ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇవన్నీ ఎందుకని డబ్బులున్నా కూడా కొంత డిలే అవుతుంది. ప్లస్ అదిగాక మేము తిరిగినప్పుడు అక్కడక్కడ క్వాలిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి రివ్యూ చేసి కాంట్రాక్టర్ గారితో మాట్లాడి అన్ని డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకొని డిఆర్ఎం గారు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు మాకు హామీ ఇచ్చారు, ఒక ప్రాజెక్టు ఈ 40 క్రోర్స్ది అమృత్ భారత్ అయితే వచ్చే మార్చి కల్లా కంప్లీట్ చేస్తా అన్నారు. అదేవిధంగా మల్టీ ట్రాకింగ్ అయితే ఎప్పటిలోపు కంప్లీట్ చేస్తాను? 26 మార్చి, అంటే 1.5 ఇయర్ లోపు రెండు ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తానని ప్రామిస్ చేశారు. వర్షాలు విపరీతంగా పడటం, ఆ వర్షాలకు తగ్గట్టుగా ప్రాజెక్టు ప్లానింగ్లో కానీ ఇంజనీరింగ్ డిజైన్లో కానీ అంత ముందు చూపు లేకపోవటం కొన్ని ఇష్యూస్ వల్ల జరుగుతున్నాయి. అదే ఇంజనీర్ గారిని పిలిచాం, వాళ్ళు గ్రౌటింగ్ అన్నీ చేసి ఫిక్స్ చేస్తా ఉన్నారు. జనరల్గా మీకు తెలియదే ఉంది, ఏ ప్రాజెక్టులో అయినా కోఆర్డినేషను, అక్కడక్కడ కరప్షన్ ఇవన్నీ ఉండటం వల్లనే ఈ రోజున అన్ని ప్రాంతాల్లో అనుకున్న సెంట్రల్ గవర్నమెంట్ ఇంత డబ్బు ఖర్చు పెట్టి ప్రజలకి మంచి చేయాలనుకున్నా కూడా వ్యవస్థల్లో ఉన్నటువంటి లోపాల వల్ల అన్ని 100% అనుకున్నట్టుగా వెళ్ళటం లేదు. సాధ్యమైనంత వరకు 90 to 95% పర్ఫెక్ట్గా జరిగే విధంగా చేయటమే.